ఏపీలో సంచలనం రేపిన దళితుడు సింగయ్య మృతి కేసులో వైసీపీ నేతలకు చుక్కలు కనిపించబోతున్నాయా? వైసీపీ చేస్తున్న ప్రచారం అబద్ధమని తేలిపోయిందా? రంగంలోకి విచారణ అధికారులు దిగేశారా? కేసు పక్కదారి పట్టించిన వారిపై చర్యలకు పోలీసులు సిద్ధమవుతున్నారా? వీటన్నిటికీ సమాధానం అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. అతి చేస్తే దానివల్ల వచ్చే అనర్థాలు ఏ రేంజ్లో ఉంటాయో చెప్పడానికి సింగయ్య మృతి కేసు ఓ ఉదాహరణ. ఏపీ వ్యాప్తంగా సంచలనం రేపిన దళితుడు సింగయ్య మృతి కేసులో కీలక పురోగతి నెలకొంది. వైసీపీ అధినేత జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో ఆయన కాన్వాయ్ కింద సింగయ్య పడినట్టు చూపుతున్న వీడియోలు నిజమైనవేనంటూ ఫోరెన్సిక్ నిపుణులు తేల్చారు. వాటిని మార్ఫింగ్ చేశారంటూ వైసీపీ నేతలు చేస్తున్న ఫేక్ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడినట్టయింది. పోలీసులకు అందిన రిపోర్టులో కేసు విచారణలో నెలకొన్న అనుమానాలకు తెరపడింది. సింగయ్య మృతికి జగన్ ప్రయాణించిన వాహనం కారణమని ఫోరెన్సిక్ నిపుణులు తెలిపారు. ఇక ఘటన జరిగిన సమయంలో అక్కడే వైసీపీ కార్యకర్తలు సెల్ ఫోన్స్లో రికార్డైన వీడియోలు నిజమేనన్నది ఆ నివేదిక సారాంశం. పోలీసులను తప్పుదోవ పట్టిస్తూ సమాచారం ఇచ్చిన వారిపై అంతర్గత విచారణ కూడా మొదలైంది. నేడు లేకుంటే రేపు గాని ఆ నేతను అరెస్టు చేయడం ఖాయమంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. జూన్ పద్దెనిమిదిన పల్నాడు జిల్లా పర్యటన బయలుదేరారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అధినేత వస్తున్నాడంటే నేతలు, కార్యకర్తలు హంగామా అంతా ఇంత కాదు. పల్నాడు టూర్లోనూ అదే జరిగింది. జగన్ వాహనం వెళ్లే క్రమంలో దాని కింద పడ్డాడు సింగయ్య. ఆ సన్నివేశాన్ని చూసిన ఆ పార్టీ కార్యకర్తలు సింగయ్యను రోడ్డు పక్కకు లాగేసి వదిలేశారు. జగన్ కాన్వాయ్ అక్కడి నుంచి వెళ్లిపోయింది. కొద్దిసేపటికి సింగయ్య మృతి చెందాడు. వైసీపీ నేత దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం ఢీకొనడంతో సింగయ్య మృతి చెందాడని గుంటూరు జిల్లాకి చెందిన వైసీపీ నేత పోలీసులకు సమాచారం కూడా ఇచ్చారు. ఆ విషయాన్ని మీడియా సమావేశంలో జిల్లా పోలీసులు అధికారులు ప్రకటించారు కూడా. ఆ తర్వాత జగన్ వాహనం కింద పడి సింగయ్య నలిగిపోయిన దృశ్యాలు వెలుగులోకి రావడంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఘటనా స్థలంలో డ్రోన్, సీసీ కెమెరాల ఫుటేజీ సేకరించారు. ర్యాలీని చిత్రీకరించిన వైసీపీ కార్యకర్తల ఫోన్స్ను స్వాధీనం చేసుకుని వాటిని ఫారెన్సిక్ విభాగానికి తరలించారు. ఆరు ఫోన్లలో తీసిన వీడియోలు పరిశీలించిన నిపుణులు ఆ వీడియోలు ఒరిజినల్ అంటూ స్పష్టం చేశారు. దీంతో ఈ కేసులో కీలక అరెస్టులు మొదలు కావచ్చని సమాచారం. ఫోరెన్సిక్ నివేదిక రావడంతో తదుపరి చర్యలకు సిద్ధమయ్యారు పోలీసులు. ప్రమాదం జరిగినప్పుడు దిగువ స్థాయి పోలీసులు ఉన్నతాధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చారు. దర్యాప్తును తప్పుదోవ పట్టించిన పోలీసులపై శాఖాపరమైన విచారణ మొదలైంది. కొందరు పోలీసులు వైసీపీ మద్దతుదారులుగా వ్యవహరించారనే ప్రచారమూ లేకపోలేదు.